అత్తమ్మ అసలు ఈ మునగాకు వేయించడానికి ఇంతసేపు పట్టింది, అసలు చాలా అంటే చాలా టైం పట్టింది అత్తమ్మ.
ఆ! ఆ! వామ్మో! మునగాకు అంతేనే అంత ఆలస్యం అయితది సరస్వతి.
అవునత్తమ్మ.
చిటికెలయ్యే కూరలు కూడా ఉంటాయి.
అవును, అంత చిటికలు ఏ వంటలు ఏమున్నాయి అత్తమ్మ నీ దగ్గర?
కావాలి నిమిషం మస్తుగున్నాయి అమ్మా, నీకు తెలవదు సరస్వతి.
నిజంగా చిటికలు అయితాయా?
ఆ! కాసేపట్లో ఒక్క చిటికెల చేసే కూరలు కూడా ఉంటాయి. 10, 10 నిమిషాలు కూడా పట్టదు.
ఊకో అత్తమ్మ, నువ్వు చిటికలు అంటావు కానీ 10-15 నిమిషాలు చేస్తావు ఏ వంట అయినా.
నిమిషం కూడా పట్టదు.
అంత ఏముంది అత్తమ్మ నిమిషాల్లో వంట? నాకు
నీకు చూపిస్తారా? నిమిషం ఎలా పట్టేది?
సరే అత్తమ్మ, నేను ఇది పడతా, నువ్వు తీసుకోండి రా.
ఆ! సరే ఉండురా అంటే.
ఏంటిదో వాళ్ళకు కూడా సర్ప్రైజ్, నాకు కూడా సర్ప్రైజ్ లాగా ఉంటుంది.
ఆ! సరే.
ఇది ఒక రౌండ్ పట్టేస్తా. వచ్చినాం అత్తమ్మ.
ఆ!
సో మునగ కారపొడి వాసన కమ్మగా వస్తుంది. ఏంటిది అత్తమ్మ తీసుకొచ్చి?
అవును.
ఇదేనా చిటికలు అయ్యే పచ్చడి?
ఇగ ఆ! చిటికెలనే.
అన్ని వస్తువులు తెచ్చి చిటికలు ఎట్లయితుంది అత్తమ్మ?
ఒక్కటే చిటికెల నీకెందుకు రారాదు?
అయితే ఇది కూడా అయిపోయింది. అది ఏం చేయాలని చెప్పేసి అది కూడా చేద్దాం మనం.
ఆ! సరే.
ఫస్ట్ అన్నంలో కలుపుకొని తిందాం, ఎట్లాగ వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. ఈ వంట నువ్వు ఏదో చిటికలో చేస్తా అంటారు వంట, ఇంకో వీడియో చేద్దాం.
ఆ! ఆ!
అక్కడికి వెళ్ళి పొయ్యి దగ్గర పోదాం.
సరే. సరే. సరే.
నేను అన్నం తీసుకొని వస్తా.
అక్కడికెందుకు సరస్వతి?
మరి వంట అక్కడే కదా మనం చేసేది.
ఇక్కడనే ఉంది. ఇక్కడనే తయారు చేస్తాను కాసేపట్ల.
అది ఎట్లా అత్తమ్మ పొయ్యి దగ్గరికి వద్దంటున్నావు, ఈడ చేస్తా అంటున్నావు, ఏమో పిచ్చి పిచ్చిగా ఉంది, నాకు అర్థమైతే నువ్వు ఏం చేస్తావు చిటికల వంట అని.
<laughs> నీకు అట్నే అనిపిస్తది. నేను చేస్తా.
సరే అత్తమ్మ, నువ్వు చేస్తా అంటున్నావు, ఎట్లాగ దీన్ని తినేద్దాం, నాకు ఫస్ట్ ఆకలి అవుతుంది.
ఆ! ఆ! సరే పా.
దాని టేస్ట్ చాలా ఆతృత ఎక్కువైంది, దీన్ని తిన్నాక చేసి చూపించేసే.
ఆ!
ఇక ఈ వంట షూట్ అయిపోయింది, ఈ వీడియో అయిపోయింది.
సరే మరి.
ఏదో నువ్వు చిటికలో చేసావు వంట అంటే జల్ది పోదాం పత్తమ్మ.
అయిపోయింది. చూపిస్తా పా నడు చిటికెల.
దా ఉరుకులు పరుగులు పెట్టుతాను దానికోసం.
ఆ!
హాయ్ హలో నమస్తే, మీరు చూసిన chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ చిటికలో అయిపోయే వంట చేస్తున్నావు కదా, వాటికి ఏమేం కావాలో చెప్పు.
హ్మ్. అవును. ఆ! ఇగో చెప్తా పట్టు. ఒక 15 గల్ల పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర ఒక చెంచా, ఒక ఎల్లిపాయ గడ్డ, 4 రెబ్బలు కరివేపాకు, ఉప్పు తగినంత, ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి, మెత్తగా అవుతుంది.
అత్తమ్మ ఇప్పుడు చెప్పినావు కదా, ఇంకేం చేద్దాం ఇప్పుడు?
ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఒక 15 గల్ల పచ్చిమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు, జీలకర్ర చెంచా, ఉప్పు తగినంత, కరివేపాకు రెబ్బలు ఒక 4, ఇంకో ఒక గడ్డ ఎల్లిపాయలు వేసుకోవాలి లాస్ట్కి. ఇంకప్పుడు మిక్సీ పట్టుగా సరస్వతి ఈ మాదిరిగా జాలు కచ్చపిచ్చగా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ కూడా ఒకటి కోసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలానే వేయాలి. ఇది కూడా కచ్చపిచ్చగానే పట్టు.
పట్టినత్తమ్మ. అసలు అమ్మ ఎంత బాగుంది అత్తమ్మ. ఇదేనా ఇంత చిటిక చిటిక కూడా సమయం పట్టినట్టుందిగా.
ఎంత బాగుందో చూడు. <laughs> అవును మరి.
జస్ట్ అసలు ఎంత స్పీడ్ అయిపోయిందో.
మరి అటు ఇటు తిరిగేటప్పుడు అంత చింతపండు నానేసుకున్నామంటే చిటికెల పని.
అసలు నానేసుకోకపోయినా అల్లేసినా అది తిరుగుతుంది మిక్సీలో.
చూడు ఎంత బాగుందో,
వావ్ సూపర్ ఉంది అత్తమ్మ. ఇక తాలింపు కూడా అవసరం లేదు దానికి, పచ్చిమిరపకాయల కారం అన్నట్టు ఇది.
వేడి వేడి అన్నం వల్ల.
ఏందులోనైనా చిటికలు అయిపోయేది అనుకున్నా, ఎంత ఈజీగా అయిపోతుందని అస్సలు ఊహించలేదు నేనైతే.
మరి ఏమనుకున్నావు నువ్వు చిటికెలంటే?
ఏ వంట చేసినా సరే చిన్నదని పెద్దమైన దానికి ప్రిపరేషన్ అన్నీ చేసుకునేసరికి 10 నిమిషాల్లోనే టైం పడుతుంది, కానీ అంత టైం కూడా అవసరం లేకుండా అసలు ఎంత ఈజీగా అయిపోయిందో.
చూడు ఎంత బాగుందో.
వావ్ ఎంత డెకరేషన్ చేస్తుందో మాత్రం చూడండి చూడండి ఇట్రా.
మిరపకాయ పెట్టి
పోసారా స్నానం తీసుకుని రా దబ్బున.
అస్సలు జల్దీ తీసుకొస్తా నేను ఇంకా ప్లేట్.
చూడు సరస్వతి, కచ్చపిచ్చగా ఎంత బాగుందో, చిటికెలు అయిపోద్దన్న కదా పచ్చడి.
అవునత్తమ్మ,
ఉరుకుతా పోత చేసుకొని తినే పచ్చడి ఇది మేము.
నాకు త్వరగా పెట్టత్తమ్మ. అసలు ఎంత బాగుందో.
చూడు, ఇప్పుడు మనం ఒకవేళ చింతపండు నానబెట్టిన నీళ్ళు కూడా ఉన్నాయి కదా, ఇట్లా లూజ్ కావాలనుకుంటే కూడా ఆ నీళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఇంకా కలపత్తమ్మ పచ్చళ్ళను.
ఇలాంటి పచ్చళ్ళల్లా కొంచెం అంతా పచ్చి నూనె వేసుకుంటే సూపర్గా ఆ ఉన్నది కూడా ఏమన్నా గిత్త ఉంటే కారం అనిపించదు ఇక,
<laughs>
అంత బాగుంటుంది.
నిజంగా చాలా బాగుంది అత్తమ్మ, చూడ్డానికి చాలా అసలు సూపర్గా ఉంది, మంచి కలర్గా, గ్రీన్ కలర్.
చూడు ఎంతసేపు చేసినా ఎంత టైం పట్టింది, కమ్మ తినొచ్చు కడుపు.
అందుకే నువ్వు చిటికెల చిటికెల అంటున్నావు, నా బ్రెయిన్కి తట్టలే.
సరస్వతి, ఇంక ఇదే టైం వల్ల మేము టేస్ట్ చూస్తున్నావా?
నిజంగా అత్తమ్మ ఎంత బాగుంది తెలుసా, పుల్ల పుల్లగా మస్తు ఉంది, ఎంత బాగుందో.
ఇక ఇదే టైం వల్ల మేము పనికి పోయి వచ్చి పొద్దుకులు 5, 6 అయ్యేది. ఒక్కొక్క రోజు అయితే 7 కూడా అయ్యేది టైం, చీకటి అయ్యేది.
అవును, చీకటి అయిపోతుంది.
అప్పుడు వచ్చి 4 పచ్చిమిరపకాయలు, 4 రెబ్బలు చింతపండు, ఒక్క ఎల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ వేసుకొని కరివేపాకు వేసుకొని రుబ్బుకొని గంత నూనె సుక్కేసుకొని తిని గింత పెరుగేసుకొని తింటే నీకేం చెప్పుదు నా స్వామి రంగ, స్వర్గంలో నిద్రపోయేది.
అట్టపోయి చెట్టు కరివేపాకు తెంచుకురాను. ఇంకంతే, బయట పడుకొని బయట చూసుకొని స్వర్గంలో తేలిపోవాలి.
ఒళ్ళు అలిసి కడుపు నిండా తిని అంత బాగా నిద్ర పట్టేది, అంత బాగా తినేది మేము పచ్చడి అప్పుడు.
కానీ సూపర్ ఉంది అత్తమ్మ, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అప్పట్లో
నేను ఎట్లుంటుందో అనుకున్నా, కొంచెం కారం కారంగా పచ్చి వాసన వస్తుంది అనుకున్నా, కానీ అలాంటి ఏం లేవు, అసలు బ్రహ్మాండంగా ఉంది. ఎంత బాగుందో పచ్చడి, నేను
పుల్ల పుల్లగా ఉల్లిగడ్డ తగులుతుంది తింటుంటే, కరివేపాకు రెబ్బలు అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది. ఎవరైనా మనకి ఇష్టం ఉంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, అసలు తాలింపు పెట్టడం అవసరం కూడా లేదు దీనికైతే, నేను చెప్తున్నా అంత బాగుంది.
తాలింపు అవసరమే లేదు.
కొంచెం కారంగా ఉంది, కొంచెం పుల్లగా ఉంది, పచ్చిమిర్చి కొంచెం ఘాటు తెలుస్తుంది, అది కరివేపాకు ఘాటు అయితే ఇంకా ఎక్కువ తెలుస్తుంది, దాని ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది.
సూపర్ ఉంది. జీలకర్ర ఫ్లేవరు
జీలకర్ర దీనికి ఎందుకు డైజెషన్ అవ్వడానికి మంచిగా, ఇంకా దానికోసం పచ్చికారం కదా బాగుంటుంది.
బాగుంది.
ఒకవేళ ఇంత పచ్చికారం అనిపిస్తే వాటిని మనం ఓపిక ఉంటే తాలింపులోనే ఫ్రై చేసుకోవాలి.
2 కాయలు ఫ్రై చేసుకోవచ్చు, 2 కాయలు తగ్గించుకుంటే అయిపోయాయి.
అప్పుడు నువ్వు చేసినావు అత్తమ్మ ఉల్లిగడ్డ పచ్చడి, చింతపండు పచ్చడి ఒక వీడియో చేసినాం, అప్పుడు కూడా సేమ్ ఉల్లిగడ్డ పచ్చడి ఇంతే చేసింది, కానీ అది గుర్తు రాలేదు ఇందాక మా అత్తమ్మ చిటికెల చిటికెల అంటే.
అవును,
కానీ నిజంగా అది కూడా చాలా త్వరగా అయిపోద్ది, మనం ఫ్రై చేసుకోవచ్చు, ఇది అవసరం లేదనుకున్నారు.
సూపర్ ఉంది.
కానీ పచ్చికారం ఇది నెల రోజులైనా ఉంటుంది తెలుసా, అసలు ఖరాబే కాదు. ఉల్లిగడ్డ వేయకపోతే ఖరాబ్ కాదు, ఉల్లిగడ్డ వేసిన ఖరాబ్ అయిద్ది అంటారు. కానీ చాలా బాగుంది
చిన్న చాత్రం వేసి తిప్పుతావా?
అన్నారు. రెడీ.
రెడీనా? చీకటింట్లోకి పోరాదు, చీకు ముళ్ళు దొక్కరాదు, బారు పగ్గ వేయరాదు, బట్ట కూడని బట్టరాదు.
<laughs>
చిటికెల చెప్పాలి.
మళ్ళీ చెప్పొద్దమ్మా.
చీకటింట్లోకి బోరాదు, సీకు ముళ్ళు దొక్కరాదు, బారు పగ్గ వెయ్యరాదు, బట్ట కోడని బట్టరాదు. బట్ట కోడె. చెప్పు.
తెలుసా నీకు? మీ అందరికీ తెలుసా? తెలిసే కామెంట్ చేయండి. నాకైతే వస్తలేదు, చెప్పొద్దాం ఇంకా నువ్వే చెప్పేసి.
మళ్ళా శాస్త్రం లిపుతా.
మళ్ళీ శాస్త్రం మళ్ళీ వద్దులే అత్తమ్మ, ఇప్పుడే చెప్పేసి. సరే నెక్స్ట్ వీడియోలో చెప్పేసి. అప్పటి వరకు నేను తెలుసుకుంటలేను మధ్యలో ఖచ్చితంగా మా అత్తమ్మ వెంటబడి మరి నేను చెప్పిందా కోరుకోను. మీరు మాత్రం కామెంట్ చేయండి తెలిస్తే. ఇలాంటి కొంచెం సింపుల్గా అయిపోయి చాలామందికి త్వరగా అయిపో వంటలు కావాలంటారు కదా, ఇలాంటి వంట అయితే చాలా త్వరగా అయిపోతుంది, అన్నిటికీ ఉపయోగంగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళిన టైం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇంతలో
మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఒక ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.